ఏ పార్టీతోటి నాకు సంబంధం లేదు, నాకేమి ఎంపీ సీట్ ఇవ్వలేదు, ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదు. నాకు వీడియో కావాలని నేను వీడియో తీసుకుంటున్నా, ఓకేనా? వీడియో రూపకంగానే చూడండి దీన్ని.
ఏంటి ఎక్కడికి తీసుకెళ్ళిపోతుంది మా రమ్య అనుకుంటున్నారా? రండి రండి, కోటలోకి వెళ్దాం ఈరోజు, రాజుగారి కోటలోకి. Hi, welcome back to S Ramya. బాగున్నారా అందరూ? మీరు బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే మనము బొబ్బిలి గడ్డ మీద ఉన్నామండి. బొబ్బిలి అంటే తెలుసు కదా, యుద్ధాలకి చిహ్నం. 1757లో విజయనగరంకి బొబ్బిలికి చాలా పెద్ద యుద్ధం అయితే జరిగిందండి. ఇప్పుడు మనమైతే ఆ కోటనే చూడబోతున్నాం. మనం కోట లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం. కోట లోపల ద్వారం అదిగా, ఈ ద్వారం ఉండగానే మనం లోపలికి పోతున్నాం. ఆ డోర్లు ఎత్తు వచ్చేసి 40 అడుగులండి. ఇవైతే నాలుగు వైపులా 4 ద్వారాలు ఉంటాయి కోటకి. మనం కోట లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. అప్పట్లో బొబ్బిలి యుద్ధం జరిగినప్పుడే కోట అయితే కూలిపోయింది. కూలిపోయిన తర్వాత తాండ్రపాపారాయుడు వాళ్ళ నాన్నగారు అయితే మళ్ళా కోటనంతా కట్టారంట. ఇప్పుడు మనం చూస్తున్న ప్యాలెస్లు ఇవన్నీ మళ్ళా కట్టినవే. అప్పుడు యుద్ధం అప్పుడైతే విజయనగరం రాజులు మొత్తం పాడు చేసేసారు.
ఇప్పుడు మనం చూస్తున్న
చూస్తున్న భవనంలోనే తెలుగుదేశం కార్యాలయం అయితే ఉంది. ఇక్కడ చాలా ఓల్డ్ కార్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ కార్లన్నీ మనం చూద్దాం. ప్యాలెస్ ఎంత బాగుంది కదా. అన్నీ ఉన్నాయి కానీ ఐదో తనమే లేదన్నట్టుగా నేనైతే వీడియోలో అసలైంది ఒకటి మిస్ చేసేసిన. మీరు అదేంటని కనిపెడితే నాకు కామెంట్ చేయండి. బ్రిటిష్ కాలం నాటి కార్లు ఇవి చూడండి. AP 35 21 12 అంట కార్ నెంబర్ అయితే. దీని నెంబర్ అయితే ఏం లేదు, కనిపిస్తలేదు. మొత్తం అయితే తుప్పు పట్టేసింది. మనమైతే ఎప్పుడో ఇనుప ముక్కలకి వేసేసి శనగలో బఠానీలో కొనిద్దామేమో కదా, వాళ్ళు కాబట్టి గుర్తుగా అంత మంచిగా అలా ఉంచుకున్నారు. ఇదైతే ఏంటో నాకు తెలీదు, మీరు కామెంట్ చేయరా మీకు ఎవరికైనా తెలిస్తే. అక్కడ సైడ్కి అయితే ఒక రూమ్ ఉంది, కానీ పాములు ఉంటాయేమో అని భయం అయితే అవుతుంది. కానీ సరే, మనం వీడియో కోసం ఎంతకైనా తెగిస్తాం, వెళ్ళి చూసిద్దాం ఆ రూమ్లో ఏముందో. చిన్న రూమే, ఏం లేదు, స్టోర్ రూమ్ కావచ్చు, అంత చిన్నగా ఉంది రూమ్ అయితే. అవన్నీ అక్కడ ఆ డోర్లు పడిపోయినట్టుగా ఉన్నాయి, అద్దాలు అవి ఉన్నాయి. ఈ రూమ్లో ఏముందో ఏమో, చిన్న లాకైతే వేసి పెట్టేశారు. అలా ఒక్కదాన్నే తిరుగుతూ ఉన్న దెయ్యం లెక్క, ఎవ్వరు లేరు అక్కడ. నేను తిరిగే ప్లేస్లో అయితే ఎవ్వరు లేరు, కొంచెం దూరంలో ఉన్నారులేండి. అలాగని అంత ప్యాలెస్ని ఒంటరిగా వదిలేస్తారా? వదిలేరు కదా. ఇవంతా అప్పుడు పాత గోడలే, చూడొచ్చు మీరు. నేనైతే ఎప్పటి నుండో ఈ కోటకాడకి వెళ్దామని అనుకుంటున్నా, మీ ద్వారాగా నా కోరిక కూడా ఇన్ని రోజులకు తీరింది. నేను చూసాను, అలాగే మీకు కూడా చూపిస్తున్నా. ఈ బొబ్బిలికి ఈ కోటకి అయితే 600 సంవత్సరాల చరిత్ర ఉంది. మీరు బొబ్బిలి అనే పేరు వింటేనే మీకు ఎన్నో సినిమా పేర్లు గుర్తుకొచ్చి ఉంటాయి. బొబ్బిలి సింహం, బొబ్బిలి పులి, బొబ్బిలి రాజా, తాండ్ర పాపారాయుడు, ఇవన్నీ అయితే ఈ బొబ్బిలి నుంచే పుట్టినవే ఈ సినిమా పేర్లు, వీటి స్టోరీలు అయితే. అంత చరిత్ర ఉన్న కోట అయితే బొబ్బిలి కోట అయితే ఇదే.
ఇప్పుడు మనం అక్కడ చూస్తున్న కార్లు కానీ ఆ బిల్డింగులు కానీ అవన్నీ ఓల్డ్వే, అప్పటివే. అక్కడ మెట్లు చూడండి, మనం ఒక రైట్ సైడ్ చూడొచ్చు. మీకు లెఫ్ట్ సైడ్ వచ్చిందో రైట్ సైడ్ వచ్చిందో నాకు తెలియదు, కానీ రైట్ సైడ్ అక్కడ ఒక మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్లు ఎంత వెడల్పు ఉన్నాయి చూడండి, ముగ్గురు నలుగురు ఎక్కొచ్చు. అప్పట్లో ప్రతి ఒక్కటి విశాలంగా ఉండేవి.
విసి
ఇప్పుడైతే మనకి ఎంత చిన్న మెట్లు ఎంత దగ్గరికి కట్టేస్తున్నారు స్థలాలు మిగిల్చడం కోసం. ఇందులో అయితే కాలేజీలు పెట్టారండి. ఇప్పుడైతే అంతా బిల్డింగ్ అంతా పాడైపోయింది కాబట్టి ఇప్పుడైతే ఏం లేదు, కానీ అప్పట్లో కాలేజీలు ఆఫీసులు అన్నీ పెట్టేవాళ్ళు ఇందులోన.
ఇక్కడ
పడవ ఎక్కడి నుండి వచ్చిందో ఏమో, దగ్గరలో సముద్రం కూడా లేదు. సముద్రం పోవాలంటే మళ్ళీ వైజాగ్ పోవాల్సిందే. చాలా పెద్దగా ఉంది మళ్ళీ పడవ కూడా. కోట అంతా ఎలా పాడైపోయింది చూడండి. అప్పట్లో ఇందులోనే నివాసం ఉండోళ్ళు. కోట అంటే కోట లెక్క ఉండేది. అలాంటిది ఇప్పుడు దేనికి పనికి రాకంటే చెత్త వేయడానికి, చిత్తు కాగితాలు వేయడానికే పనికొచ్చింది. అలా అయిపోయింది కోట అయితే. లోపల చూడొచ్చు మీరు అన్ని బీరువాలు, పుస్తకాలు, ఇంకా పైన కూడా ఒక ఫ్లోర్ ఉంది. అంతా ఖరాబ్ అయిపోయింది, పాడైపోయింది. ఏందో వెయ్యేళ్ళున్న సావు తప్పదు, వందేళ్ళున్న ఏరు తప్పదని అలా ఎప్పటికైనా ప్రతి ఒక్కటి పాత పడవలసిందే, కొత్తది మళ్ళా రావాల్సిందే. పాతది పోతే కదా కొత్తది పుడుతుంది. అది ఉన్నన్నాళ్ళు కొత్తది పుట్టడానికి ఛాన్స్ అప్పట్లో ఈ బొబ్బిలిని, ఈ కోటని కాపాడడానికి తాండ్ర పాపారాయుడు గారు అయితే ఎంత కష్టపడ్డారో, చాలా అంటే చాలా కష్టపడ్డారంట.
ఉండదు.
యుద్ధాలు జరిగినప్పుడు మహాభారతంలో భీష్ముడు ఎలాగో
బొబ్బిలికి తాండ్ర పాపారాయుడు గారు అలా చుట్టూ కంచు కోటై నిలిచి ఉండోలంట ఎవ్వరు యుద్ధంకొచ్చినా.
ఆయనతో యుద్ధం చేయాలంటే చుట్టుపక్కల రాజులు చాలా భయపడేవాళ్ళంట. తాండ్ర పాపారాయుడు పేరు చెప్తేనే గజ్జును వణుకోలంట. ఈయనతోటి ఎదురుగా యుద్ధం చేయడానికి వాళ్ళకి ధైర్యం చాలక తాండ్ర పాపారాయుడికి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆయన అలా అక్కడికి వెళ్ళగానే వీళ్ళందరూ వచ్చి ఎదురుగా ఫైట్ చేసే దమ్ము వాళ్ళకి లేక ఆయనను సైడ్కి పంపించిన తర్వాత వీళ్ళందరినీ రాజ కుటుంబీకులందరినీ హతమార్చి బొబ్బిలిని స్వాధీనం చేసుకోవాలనుకున్నారు. తర్వాత అతను ఒక్కలే ఉంటారు కదా, తను ఎలాగైనా చంపేవచ్చు తాండ్ర పాపారాయుడిని అని అయితే అనుకున్నారు. అంతా వాళ్ళు వేసుకున్న ప్లాన్ ప్రకారమే జరిగింది. దొంగ దెబ్బ తీస్తే, వెన్నుపోటు పొడిస్తే ఎవరైనా గెలుస్తారు. నిజాయితీగా వచ్చి ఎదురుగా పోరాడితే అప్పుడు నువ్వు గెలుస్తావా లేదనేది తెలుస్తుంది. అలా వాళ్ళందరినీ చంపేసిన తర్వాత తినను కూడా పట్టుకున్నారు. తాండ్ర పాపారాయుడిని పట్టుకొని ఇతన్ని కూడా లొంగ తీసుకోవాలని చూశారు. లొంగ తీసుకొని రహస్యాలన్నీ తెలుసుకుందాం అనుకున్నారు. కానీ ఎన్ని బాధలు పెట్టినా ఒక్క రహస్యమైనా చెప్పలేదు అతను. తనంతట తానే గుండెల్లో పొడుచుకొని వీరమరణం పొందారు. కానీ వాళ్ళ చేతికైతే చిక్కలేదు. బొబ్బిలి అంటేనే పౌరుషమైన గడ్డ. ధర్మం వీళ్ళ వైపు ఉంది కాబట్టి మళ్ళా తర్వాత బ్రిటిష్ వాళ్ళు వీళ్ళనే రాజులుగా ప్రకటించారు. అప్పటి నుంచి 5-6 తరాల రాజులందరూ కాలం చేశారు. ఇప్పుడైతే బేబీ నాయన గారు ఉన్నారు. అతనే బొబ్బిలికి ఎమ్మెల్యే ఇప్పుడు ప్రెజెంట్. చాలా పురాతనమైన కారులు అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం. బ్రిటిష్ నాటి కాలం, మనం అప్పుడు పుట్టి కూడా ఉండమేమో. ఈ ఫోన్లు పుణ్యమా అని ఎన్ని చూడలేనివన్నీ మనమైతే చూస్తున్నాం ఇప్పుడు. లేకపోతే మనం ఈ చిన్న ఈ 100 సంవత్సరాల జీవితానికి గట్టిగా అయితే ఒక 2-3 రాష్ట్రాలు తిరిగితేనే అయిపోయేదేమో మన 100 సంవత్సరాలు. అలాంటిది ఎన్ని దేశాలు చూస్తున్నాం, ఎన్ని వింతలు చూస్తున్నాం ఈ ఫోన్లు పుణ్యమా అని. చాలా చాలా పాత కార్లు అండి, బ్రిటిష్ నాటి కార్లు చూడొచ్చు మనము. ఇవైతే సినిమాల్లో అంటే చూసామేమో, ఇప్పుడైతే రియల్గా చూస్తున్నా నేను. ఆ సింబల్ చూసారా? ఆ సింబల్ దేనికి గుర్తో కామెంట్ చేయండి. ఇప్పుడు రోల్ రాయిస్, ఆడి, BMW ఎలాగో అప్పట్లో ఆ కంపెనీ గుర్తు కావచ్చు. అది కార్ అయితే చిన్నగా ఉంది, ఒక నలుగురు పట్టే కార్లాగా ఉంది. ఎంతమంది రాజులు రాణుల్ని తీసుకెళ్ళిందో ఈ కారు.
మాకు బొంకరాలు ఏమో చూడు, ఎదురు రాయి చెప్తా కూర్చోరా. నువ్వేం చేస్తావు?
నేను హైదరాబాద్లో ఉంటా, ఇక్కడ ఉండను.
కంపెనీనా?
హాస్టల్లో నేను వంటనే చేస్తా.
ఇది ఎవరిని తీసుకెళ్ళిపోయమ్మా?
రండి వచ్చేయండి, హాస్టల్లో వంట మాస్టర్గా పెట్టేస్తాను.
వచ్చిందా?
వచ్చేయండి వచ్చేయండి.
హైదరాబాద్ ఎక్కడ
ఉప్పాలు తెలుసా?
తెలీదు. మా పాప ఉంది, అందుకు మరింతకు వచ్చేస్తాను.
ఎక్కడుంది మీ పాప?
అలా కాదు, వీళ్ళు తీసుకెళ్తే క్వాలిటీగా ఫుడ్ వండడం అలవాటు అయిపోయింది.
హైదరాబాద్లే ఉంది.
మళ్ళీ ఆడ కూడా జాబ్ అయిపోతుంది. ఆడ వీళ్ళు వండిన వంట మీరు 250 మందికి ఎన్ని బీరకాయలు కోస్తారు?
చూడమ్మా మా వానరమ్మ
ఏంటిది? ఏంటి హాస్టలా? ఎట్లా, దేనికి?
కాదు, మా అన్నకి
అన్న క్యాంటీన్ రాజుగారు సొంత డబ్బులతో రోజుకి 300 మంది భోజనం పెడతారు.
అన్న క్యాంటీన్. ఆహా,
ఆయన
మీరు 250 మందికి 300 మందికి ఎన్ని కేజీలు కొంటారు బీరకాయలు?
200 మందికి ఎన్నో ఒక 20 కిలోలు ఎట్లా కొంటాం?
మేము 25 కేజీలు కొంటాం. పప్పు
15 కిలోలు, 20
అంటే
4 కేజీలు
కిలోలు.
అమ్మ మేము పంపకాలు ఎక్కువ,
వండుతాం.
అదే
మేమందరం పట్టుకెళ్తాం. చెప్పడం భయం ఏంటి, ప్రతి ఊరు పట్టుకెళ్తాం కూర.
అవునులేండి అవునులేండి. ఆయన అందరికి ఫ్రీగా పెట్టినప్పుడు ఇంకా పని చేసిన వాళ్ళు మీరు తినరా ఏంటి?
మీ ప్రతి వాళ్ళు గుర్తొచ్చింది, బిర్యానీ బాక్స్ తోమి ఎర్ర పార్సిల్ పనికి వస్తాయి.
అరిసెనా
అయితే నేనే ఇక్కడ ఉండిపోతాను, పెట్టుకోండి మరి.
మీ ఆయన మరే నువ్వు ఎక్కడ ఉండిపోతే
మా ఆయన్ని తీసుకొస్తాం ఊరు.
మీ ఆయన ఏం చేస్తాడే?
మా ఆయన డ్రైవింగ్.
చచ్చిపోనా? అయితే ఆ వాళ్ళు ఎవరు మారుతూ ఉండిపోతున్నారు. జూన్ 4 తర్వాత నువ్వు వచ్చి అమ్మా
వచ్చేస్తానులేండి.
మీ ఆయన నువ్వు ఇద్దరు ఒక్కడేనమ్మా? ఆహా, ఇంకేమైతే
మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, కార్లు అవి పాతయి కదా అన్నట్టుగా తీసుకుంటున్నాను.
ఈ అమ్మని తీయమ్మ, యూట్యూబ్ ఛానల్ నుంచి ఎంత కష్టపడుతుంది.
అన్నా ఇంక నిజం చెప్తే ఒప్పుకోరు అన్నా.
నేను చెప్తాను కరుణ ఒక మాట.
ఇప్పుడు మనం కార్లు షోరూమ్ కాడికైతే వచ్చేసామండి. షోరూమ్ అంటే నిజంగా షోరూమ్ అనుకుంటున్నారా ఏంది? కాదు, కార్లు షెడ్డు. రాజులు కార్లన్నీ ఈ షెడ్లు అంటే పెట్టుకునేటోళ్ళు. చూడొచ్చు మీరు ఒక్కొక్క కారు. ఫస్ట్ షెడ్లో కారు అయితే లేదు, ఎక్కడికి వెళ్ళిందో ఏమో. తక్కిన కార్లు అన్నీ ఉన్నాయి ఇందులో, చూడొచ్చు. చాలా పాత కార్లు. నెంబర్లు వచ్చేసి అయితే AP 30, అబ్బా ఫ్యాన్సీ నెంబర్ 30 30.
ఇదైతే జీప్. పోలీసు వాళ్ళు అప్పట్లో ఇలాంటి జీపులోనే తిరిగోళ్ళు. ఇప్పుడు పిల్లలకైతే తెలియదు, ఇప్పుడు అన్ని కార్లు వచ్చేసాయి కదా, తెల్ల తెల్ల కార్లు. అప్పట్లో ఆ జీపు సౌండ్ అంటే మాకు 1 2 అన్నీ వచ్చేసేవి. దెబ్బకి ఎవ్వరింటికి వాళ్ళు వెళ్ళిపోయేటోళ్ళం, డోర్లు పెట్టేసేవాళ్ళం. పోలీసులు అంటే అప్పట్లో అయితే మస్తు భయం ఉండేదబ్బా. ఇప్పుడు పిల్లలు అయితే వాళ్ళు వస్తే మనకెందులే అంటారు. కానీ అప్పుడు కార్లకు స్టీరింగ్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయి చూసారా. APS 2800, అన్నీ ఫ్యాన్సీ నెంబర్లే. రాజులంటే మరి మామూలా. MSP 9540. ఈ కార్ అయితే చూడండి ఎలా ఉందో. అప్పట్లో రాణిగారు ఈ కారులోనే తిరగలేము, భలే ముద్దుగా ఉంది. ఈ కార్లో అయితే కొంచెం కొంచెం చూసాం. MDM 1414. ప్రతి ఒక్కటి ఫ్యాన్సీ నెంబరే, ఉన్న కార్లన్నీ ఫ్యాన్సీ నెంబర్లే ఉన్నాయి. సంవత్సరం 1966. ఈ కార్లలో అయితే ముట్టొద్దంట, బయటికి వెళ్ళి ఇంకా రాశారు కార్లలో అయితే ముట్టొద్దని. MSQ 8333. MSQ అంటే అర్థం ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఏమనుకుంటున్నానంటే ఏపీ అంటే ఆంధ్ర ఎలాగో, టీఆర్ఎస్ అంటే తెలంగాణ ఎలాగో, అప్పట్లో దాని పేరు అదే అని అనుకుంటున్నాను నేనైతే. కార్లు చూడండి ఇప్పుడు కూడా ఎంత కొత్తగా ఉన్నాయి, తలతలా మెరుస్తున్నాయి. కొన్ని కార్లు అయితే బాగానే మెయింటైన్ చేస్తున్నారు, లోపల మంచిగా పెట్టారు. కొన్ని కార్లు అయితే పట్టించుకోకుండా వదిలేశారు. కానీ ఆ కార్లు కూడా ఎలానే మంచిగా పెడితే బాగున్ను, ఇప్పటికీ గుర్తుగా ఉంటాయి కదా పాత కార్లు. Old is gold. కొత్త కార్లు ఎన్నైనా వస్తాయి కానీ ఆ పాత కార్లు మళ్ళీ మనం చూడాలంటే, మన జనరేషన్ వాళ్ళు మన తర్వాత జనరేషన్ వాళ్ళు చూడాలంటే వాటిని మంచిగా ఉంచితేనే కనీసం ఇలా ఎగ్జిబిషన్లు అంటేనైనా చూస్తాం. ఈ కార్ అయితే పడవలాగుంది, చాలా పెద్దగా పొడవుగా, మొత్తం కార్లు షెడ్ అయితే ఇది.
అప్పటి రాజులు చూడలేకపోయినా వాళ్ళు వాడే పరికరాలనైనా కనీసం చూస్తున్నాం. వీటిని చూసైనా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఈ మహల్లా అయితే రాజులకు సంబంధించిన ఫోటోలు, వాళ్ళ వస్తువులు కొన్ని కొన్ని అయితే ఉన్నాయి చూడొచ్చు. కానీ వీటిని అయితే ఎవరు పట్టించుకోకుండా పక్కకు పడేసి వదిలేశారు. వాళ్ళకి వచ్చే చిన్న చిన్న అవార్డులు, బహుమతుల్లాగా ఉన్నాయి ఇవి. వీటిని అయితే అలా చెత్త కుప్పలో పడేసినట్టు పడేసారు. కొన్నిటినైతే కొంచెం క్లీన్ చేసి కెమెరాకు కనిపిస్తలేదని చూపించాను నేనే. వాళ్ళ సంగీతం చేసిన రాజులు రాణులు సంగీతం చేసినప్పుడు వచ్చేటివి అనుకుంటా. తాండ్ర పాపారాయ కల్చర్ అసోసియేషన్ అభిమానులంట. అంటే వాళ్ళందరూ ఇచ్చేనివి కావచ్చు ఇవి అప్పట్లో. వీటిని మంచిగా జాగ్రత్త చేసి పక్కకు పెట్టుకుంటే బాగుండు. మనమైతే ఎంత జాగ్రత్తగా దాచుకుందామో కదా, వాళ్ళేమో అలా వదిలేస్తారు. ఎందుకంటే ఈ బేబీ నాయన అంటే ఈయననే, ఇప్పుడు బొబ్బిలి ఎమ్మెల్యే ఈయన.
మనమైతే వాటిని చాలా జాగ్రత్తగా పెట్టుకుందాం కదా. మనకి చిన్న గిఫ్ట్ వచ్చినా చాలా గొప్పగా ఫీల్ అవుతాం. వాళ్ళైతే అలా పడేసిరు అవన్నీ. ఎందుకంటే వాళ్ళకి ఇంతకంటే గొప్ప గొప్ప గిఫ్ట్లు పెద్ద పెద్దవి వస్తాయి కాబట్టి చిన్న చిన్నటిని అలా పక్కకు వదిలేసారు. కానీ అలా వదిలేయకంటే మంచిగా పెడితే బాగుండు, నా ఫీలింగ్ అయితే అది. ఈ మహల్ అయితే మీరు చుట్టూ చూడొచ్చు. అంత పైన అయితే చెక్కతోనే పెట్టిరు. మనం ఇప్పుడు సీకులతో ఎలాగైతే స్లాబ్ పోస్తున్నామో అప్పట్లో చెక్కతోటే చేసిరు. మెట్లు కూడా చెక్కతోటే ఉన్నాయి చూడొచ్చు మీరు. చెక్క మెట్లు అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నా, ఇంతవరకు అయితే చూడలేదు ఎక్కడ చెక్క మెట్లు. మనం పక్కకు పట్టుకునే గోడలు కూడా చెక్కతోటే ఉన్నాయి చూడండి. ఆ మహల్లో ఇదైతే ఒక గది. ఈ గదిలో ఏమున్నాయా అని డోర్ ఓపెన్ ఉందని చూసాం. అన్నీ వాళ్ళకి తెలుగుదేశంకి సంబంధించిన పార్టీకి సంబంధించినవన్నీ అందులో పెట్టుకున్నారు. మనమైతే ఇప్పుడు చూస్తున్నది మహల్, దాని పేరు దర్బార్ మహల్ అంటారు. ఇలాంటి కోటలన్నీ సినిమాల్లోనే చూస్తాం కానీ రియల్గా చాలా తక్కువ కనిపిస్తాయి కదా. మొత్తానికైతే నేనైతే చూస్తున్నా, నాతో పాటు మీరు కూడా చూస్తున్నారు. చుట్టూ కోట చూసారా, కోట గోడ ఎంత పెద్దగా ఎంత పొడవుగా ఉందో. మహల్ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు లోపలికి కూడా వెళ్ళి చూద్దాం మనం. బయట నుంచి అయితే లుక్ ఇలా ఉంది. ఇటువైపు అటువైపు రెండు వైపులా రెండు ఏనుగులు అయితే చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. పబ్లిక్ ఏంటి ఇంతగానం ఉన్నారు అనుకుంటున్నారా? ఇప్పుడైతే దీన్ని తెలుగుదేశం కార్యాలయంగా యూజ్ చేస్తున్నారు, అందుకని చాలా పబ్లిక్ ఉన్నారు మనకి ఇక్కడ. చూడొచ్చు లోపలైతే మహల్ మొత్తం. ఇది ఒక ఆఫీసు, అన్ని చిన్న చిన్న గదులు ఉన్నాయి అక్కడ. బయటంతా హాల్ లాగా ఉంది. అన్ని చైర్స్ వేసి అందరు కూర్చున్నారు అక్కడ. ఇక్కడ ఒక స్టాచ్యూ ఉంది, చూద్దాం అది ఎవరు స్టాచ్యూ. మీరు గుర్తుపట్టారా ఇది ఎవరిదో? గుర్తుపడితే కామెంట్ చేయండి. నేనైతే సీనియర్ ఎన్టీఆర్ గారని అనుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ కార్యాలయం. అక్కడ ఒక ఆఫీస్ ఉంది చూసారా, దాని లోపల బేబీ నాయన గారు ఉన్నారు. అతన్ని కలవడానికే వీళ్ళంతా వచ్చిర్రు. ఇదైతే ఇదొక ద్వారము. మనం వచ్చింది ఒక ద్వారం గుండా, ఇంకొక ద్వారం గుండా బయటకు వెళ్తున్నాం. అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి ఇంత టైం పట్టింది చూసారా, అంత పెద్దగా ఉంటుంది ఆ కోట. కోట బయటకు వచ్చేసి బయట నుండి చూస్తే అయితే ఇలా ఉంది మొత్తం లొకేషన్. కోట గోడ ఉంటుంది కదా చుట్టూ, ఆ గోడ చుట్టూ షాపులు అయితే పెట్టుకొని కొన్ని వందల కుటుంబాలు అయితే బ్రతుకుతున్నాయి. ఆ గోడను ఆనుకొని ఆ షాపులన్నీ ఉన్నాయి. ఎంత రోడ్డు ఉందో అంత లెక్క మొత్తం కోటనే. ఆ కోట గోడ పక్కన షాపులు చూడొచ్చు. మరి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు ఎంతమంది బతుకుతున్నారు కోట చుట్టూ.
కోటలో రాజు కుటుంబం ఒక్కటే బతికితే కోట చుట్టూ కొన్ని వందల కుటుంబాలు బతుకుతున్నాయి. ఇది అండి బొబ్బిలి కోట. బొబ్బిలి కోటలో కొన్ని విషయాలైనా కొంత అయినా చూసారని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నేను ఇందులో ఏమేమి మిస్ చేసేసినా మీరు గుర్తుపడితే తప్పకుండా చెప్పండి.